కాశీ నేను 10 సార్లు వెళ్ళా, 20 సార్లు వెళ్ళా అన్న వాళ్ళని చూసాం. బుద్ధిలో మార్పు నేను చూడలే. అసలు 10 సార్లు వెళ్ళానని చెబుతున్నావు అంటే నువ్వు కాశీ వెళ్ళడం అనవసరం. ఇది డబ్బా కొట్టుకుంటున్నావు ఇక్కడ నువ్వు. నేను ఎవడు అడిగాడు ఎన్నిసార్లు వెళ్ళారో? ఇదో గొప్ప. నేను వెళ్ళినప్పుడల్లా 100 మందిని తీసుకెళ్ళా. గోవుల్ని కాసేవాడు, కుక్కల్ని కాసేవాడు, గొర్రెల్ని కాసేవాడు కూడా 100 మందిని తీసుకెళ్తాడు. పెద్ద విషయం కాదు ఇక్కడ. నాకు ఇంత పుణ్యం వచ్చింది. మనలో చాలామంది అజ్ఞానం. పుణ్యం పోగేసుకుంటామమ్మా, జ్ఞానం ఎవడికి అక్కల్లా. జ్ఞానం కావలసిన వాడు శంకరాచార్య ఒక్కరే. పుణ్యాన్ని వీలైనంత తోసి పారేయాలి. యథవ పుణ్యం మనకు అక్కర్లా, జ్ఞానం కావాలి. జ్ఞానం పుణ్యపాపాలకు అతీతం. నీకు పుణ్యం వచ్చినా పాపం వచ్చినా సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా తట్టుకునేలా చేసే శక్తిని జ్ఞానం ఇస్తుంది. ఆ జ్ఞానం నువ్వు పొందాలి కానీ పుణ్యం దేనికయ్యా పని లేక. పుణ్యం వస్తే మళ్ళీ జన్మెత్తుతాం, అదో పెద్ద కర్మ. ఇప్పుడు అనుభవించినవన్నీ మళ్ళీ అనుభవించాలి. ఇదే బూరి మళ్ళీ పెట్టుకోవాలి, ఇదే కన్నం మళ్ళీ పెట్టాలి, ఇదే నెయ్యి మళ్ళీ. యథవసంత ఇది ఎంతకాలం ఇది? ఈ జన్మ పడ్డం సరిపోదా? ఎక్కడొక్కడ వదిలేయాలి కదా. అంటే ఎన్ని దేశాలు తిరిగావు, ఎన్ని ప్రదేశాలు చూసావు, ఏం పొందావు? ఆత్మజ్ఞానం పొందావా? కన్నప్పలా నువ్వు కన్నిచ్చావా? అన్నమాచార్యలా కీర్తనలు రాసి ఆయనలో లీనమైపోయావా? ఏం చేశామండి? అన్నమాచార్య విగ్రహానికి నెయ్యి పూసాం, మసి పూసాం, కళ్ళకద్దుకున్నాం. ముట్టుకోవడం పుణ్యమని బెర్రి శాస్త్రాలు పుట్టించాం. బతకనీయకుండా చేశాం మనుషులు. మహాయోగైన వాడిని కూడా వాడి దాన్ని మనం బతకనీయం. వాడి పాదాల మీద పడి వాడిని ముట్టుకుని గోకేసి ముద్దెట్టేసుకుని వాడి శీలాన్ని జరగొట్టేస్తాం మొత్తం మీద.